దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి చివరి పుస్తకము అనగా ప్రకటన గ్రంథము 8వ అధ్యాయమును మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. 8వ అధ్యాయములో 7వ ముద్ర పరిశుద్ధుల ప్రార్థనలు మనకు మొదటి 5 వచనాల్లో కనిపిస్తాయి. ఆ తదుపరి 6వ వచనం నుండి 13వ వచనం వరకు మనకు 4 బూరల యొక్క శబ్దము గురించి అందులో మనము చూడగలుగుతాం. 5వ ముద్ర లేదా 5వ బూర 9వ అధ్యాయంలో కనిపిస్తుంది. అదే 9వ అధ్యాయంలోనే 6వ బూర గుడక మనము చూడగలుగుతాం. ఆ తదుపరి 7వ బూర 11వ అధ్యాయము 15 వచనములో మనం చూస్తాం. 6 బూరల గురించి లేదా 6 ముద్రల గురించి మనం ముందే చెప్పుకున్నాం. ఇక 7వ ముద్రకు 6వ ముద్ర నుంచి 7వ ముద్ర ఈ గ్యాపులో విరామము అని మనము తెలుసుకున్నాం. ఈ దినమున 8వ అధ్యాయము 12, 13 వచనాలు, 12, 13 వచనాలు మనము చదివి ధ్యానం చేద్దాం.
నాలుగవ దూత బూర ఊదినప్పుడు సూర్యచంద్ర నక్షత్రములలో మూడవ భాగము చీకటి కమ్మునట్లు, పగటిలో మూడవ భాగమున సూర్యుడు ప్రకాశింపకుండునట్లును, రాత్రిలో మూడవ భాగమున చంద్ర నక్షత్రములు ప్రకాశింపకుండునట్లును వాటిలో మూడవ భాగము కొట్టబడెను. మరియు నేను చూడగా ఆకాశ మధ్యమున ఒక పక్షిరాజు ఎగురుచు బూరలు ఊదబోవుచున్న ముగ్గురు దూతల బూరల శబ్దములను బట్టి భూనివాసులకు అయ్యో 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 అని గొప్ప స్వరముతో చెప్పుట వింటిని. చదవబడిన లేఖన భాగాలను బట్టి తల వంచితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. గత 2 దినాలుగా దేవా నీ వాక్యమును చదువుకోవడానికి, ధ్యానం చేయుటకు మీరు మాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రం, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమున నాలుగవ బూరను గురించి మేము మాట్లాడుకుని పోతుండగా మీ కృపదయచే తండ్రి జ్ఞాపకం చేసుకుని దర్శించండి. ఈ నీ మాటలు మాకు అర్థమైనట్లుగా మీరు బోధించి కాపాడమని ప్రార్థన తండ్రి సహాయం చేయండి. వినగల చెవు గ్రహించే మనసు మాకు అనుగ్రహించమని, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు, పాపికి రక్షణ కలిగించే మాటలు మీరు బోధించుదురని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మొదటి బూర ఊదినప్పుడు ఏమి జరిగింది అది మనం చూడగలిగినాం. వడగండ్లు, అగ్ని, రక్తం. భూమి మీద వడగండ్లు పడ్డాయని, వడగండ్లతో పాటు అగ్ని పడిందని, దాంతోపాటు రక్తము అనే మాట మొదటి దూత బూర ఊదినప్పుడు మనకు ఆ మాటలు కనిపిస్తాయి. దీని గురించి మనం ఆలోచన చేస్తే నిర్గమకాండములో మోషేకు దేవుడు చెప్పిన మాట ఒకటి గుర్తు చేస్తాను మీకు. అట్లా చూడండి, నిర్గమకాండం 9వ అధ్యాయము 22 నుంచి జ్ఞాపకం చేస్తాను. 9వ అధ్యాయము 22 నుంచి 26 వరకు చదువుకుంటా వెళ్తే ఇలాగుంది. యెహోవా నీ చెయ్యి ఆకాశం వైపు చూపుము, ఐగుప్తు దేశమందలి మనుషుల మీదను జంతువుల మీదను పొలముల కూరగాయలన్నిటి మీదను వడగండ్లు ఐగుప్తు దేశమంతటా పడునని మోషేతో చెప్పెను అని రాయబడింది. ఆ తర్వాత మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు వడగళ్ళతో పాటు ఏమన్నాయంట చూడండి, 23 వచనంలో ఒకటి చదువుకుందాం. మోషే తన కర్రను ఆకాశం వైపు ఎత్తినప్పుడు యెహోవా ఉరుములను వడగండ్లను కలుగజేయగా పిడుగులు భూమి మీద పడుచుండెను. పిడుగులు భూమి మీద పడుచుండెను. యెహోవా ఐగుప్తు దేశం మీద వడగండ్లు కురిపించెను అన్న మాట ఉంది. 26వ వచనం చూడగా 26వ వచనంలో ఇశ్రాయేలీయులున్న గోషేను దేశంలో మాత్రము వడగండ్లు పడలేదు అనే మాట కనిపిస్తుంది. ఇశ్రాయేల్ దేశం మీద లేదా ఇశ్రాయేల్ ఉన్నటువంటి గోషేను దేశంలో ఏమాత్రం కూడా వడగండ్లు పడలేదు, పిడుగులు పడలేదు. అది కేవలం ఐగుప్తు దేశంలో మాత్రం పడినాయి అనే మాట కనిపిస్తుంది. దీన్ని బట్టి మనం చూడగా మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లను అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడెను అనే మాట కనిపిస్తూ ఉంది. భూమిలో మూడవ భాగము కాలిపోయెను, చెట్టులో మూడవ భాగము కాలిపోయెను, పచ్చగడ్డి అంతయు కాలిపోయెను అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఇక రెండవ బూర ఊదినప్పుడు 8, 9 వచనాల్లో మనము గమనించగలిగినాం. అక్కడ అగ్ని చేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రంలో పడవేయబడెను, అందువలన సముద్రంలో మూడవ భాగం రక్తమాయెను అనే మాట కనిపిస్తుంది. రక్తమాయెను. సముద్రంలోని ప్రాణులు గల జంతువులలో మూడవ భాగము సచ్చెను అన్న మాట రాయబడింది. ఓడలలో మూడవ భాగం నాశనమాయెను అని దేవుని వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. ఇదే లేఖన భాగమే మనకు నిర్గమకాండం 7వ అధ్యాయము 19వ వచనం కనిపిస్తుంది. మోషే తన కర్రను తీసుకొని సముద్రం మీద కొట్టగా సముద్రము, కాల్వలు, చెరువులు ఇవన్నీ కూడా రక్తముగా మారినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. నేను మీకు తెలియజెప్పాను కాబట్టి నేను ఇలా గుర్తు చేస్తూ వెళ్తూ ఉన్నా. ఇక మూడవ బూర 10, 11 వచనాల్లో మనం చూస్తాం.
ఈ మూడో బూర ఊదినప్పుడు దివిటి వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రం ఆకాశం నుండి రాలి నదుల మూడవ భాగం మీద నీటి బుగ్గల మీదను పడెను అనే మాట ఉంది. ఆ నక్షత్రమునకు మాసిపత్రి అని పేరు. అందువలన నీళ్ళలో మూడవ భాగము మాసిపత్రి ఆయను. నీళ్లు చేదైపోయినందున వాటి వలన మనుషులలో అనేకులు చచ్చిరి అనే మాట కనిపిస్తూ ఉంది. నీటి కాలుష్యం ఇందులో మనకు కనిపిస్తుంది. మొదటి బూర ఊదినప్పుడేమో వడగండ్లు, అగ్ని, రక్తం. రెండవ బూర ఊదినప్పుడు సముద్రం రక్తంగా మారిపోయింది. మూడో బూర ఊదినప్పుడు నీటి కాలుష్యం చేదైపోయింది అన్నట్టుగా దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే నిర్గమకాండం 15:23లో మనం చూస్తాం. ఆ మాట చూస్తారా? నిర్గమకాండం 15వ అధ్యాయం 23 వచనంలో నీళ్లు చేదాయను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. అదే ప్రకారంగా మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి అని ఉంది. చాలు, మారా నీళ్లు చేదైపోయినాయి. చేదు నీళ్లు తాగుతారా ఎవరైనా? తాగలేరు కదా. తర్వాత మాట ఏంటంటే రూతు గ్రంథం మొదటి అధ్యాయం 20 వచనం చూడగా, రూతు గ్రంథం మొదటి అధ్యాయం 20 వచనం చూడగా అక్కడ ఒక మాట మనకు కనిపిస్తుంది. ఆ మాట కూడా చూద్దాం. రూతు గ్రంథం మొదటి అధ్యాయము 20వ వచనములో ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది. ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగజేసెను గనుక నన్ను నయోమి అనక మారా అనండి. మారా అంటే చేదు అంతే. మారా అంటే చేదు, చేదు జీవితం, చేదు బ్రతుకు, చేదు నీరు, చేదు నీరు ఇందులో మనకు కనిపిస్తుంది. కాబట్టి వాటి వలన నీళ్లు చేదైపోయినందువల్ల వాటి వలన మనుషులలో అనేకులు చచ్చిపోయిరి, అనేకులు చనిపోయినారు. ఇది మూడో బూర ఊదినప్పుడు జరిగినటువంటి సంఘటన అనేది దేవుని వాక్యమే మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఈ దినము నాలుగవ బూరను గురించి మనము ఆలోచన చేద్దాం. ఈ మాట మనం చదువుకున్నాం. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలకు చీకటి కమ్మడం ఇందులో కనిపిస్తుంది. గుర్తుంచుకోండి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలకు చీకటి కమ్మడం.
నాలుగవ దూత బూర ఊదినప్పుడు సూర్య చంద్ర నక్షత్రంలో మూడో భాగము చీకటి కమ్మునట్లు, పగటిలో మూడో భాగము సూర్యుడు ప్రకాశింపకున్నట్లు, రాత్రిలో మూడో భాగము చంద్ర నక్షత్రములు ప్రకాశింపకున్నట్లు వాటిలో మూడో భాగము కొట్టివేయబడెను, కొట్టివేయబడెను అని దేవుని వాక్యం మన గుర్తు చేస్తూ ఉంది. కొట్టివేయబడెను. ఆ నక్షత్రమునకు మాస్పత్రి అని పేరు. అందువలన నీళ్ళలో మూడో భాగము మాస్పత్రి ఆయను అనేది మనకు 11వ వచనం జ్ఞాపకం చేస్తుంది. ఇక 13వ వచనం చూడగా, నేను చూడగా అనే మాట ఉంది. నేను చూడగా ఆకాశ మధ్యమున ఒక పక్షిరాజు ఎగురుచు బూరలు ఊదబోచున్న ముగ్గురు దూతల బూరల శబ్దములను బట్టి భూనివాసులకు అయ్యో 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 అని గొప్ప స్వరముతో చెప్పుట వింటిని అనే మాట కనిపిస్తూ ఉంది. దీన్ని మనం గమనించగా వాక్యం ఇలా మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఏమిటి చూడండి, యెషయా గ్రంథము 13 అధ్యాయము 10వ వచనము చూడాలి. యెషయా గ్రంథం 13 అధ్యాయం 10వ వచనములో దేవుని వాక్యం మనకి ఇలా తెలియజేస్తూ ఉంది.
ఆకాశ నక్షత్రములను
ఆకాశ నక్షత్రములను
నక్షత్ర రాశులను
నక్షత్ర రాశులను
తమ వెలుగు ప్రకాశింపనీయవు. ఉదయకాలమున సూర్యుని చీకటి కమ్మును,
ఉదయకాలమున
సూర్యుని చీకటి కమ్మును,
సూర్యుని చీకటి కమ్ముతూ ఉంది, చంద్రుడు ప్రకాశింపడు అని దేవుని వాక్యం చెబుతున్న మాట గమనిస్తున్నాం.
చంద్రుడు ప్రకాశింపడు.
ఆకాశ నక్షత్రములను నక్షత్ర రాశులను తమ వెలుగు ప్రకాశింపనీయవు, ప్రకాశింపనీయవంట. ఉదయకాలమున సూర్యుని చీకటి కమ్ముతుంది, చంద్రుడు ప్రకాశింపడు. యెహోవా దినము వచ్చుచున్నది, దేవుని దినం వస్తూ ఉంది. దేశమును పాడు చేయుటకు, పాపులను బొత్తిగా దానిలో నుండకుండా నశింపజేయుటకు క్రూరమైన ఉగ్రతతోనూ ప్రచండమైన కోపముతోనూ అది వచ్చును అని మనకు 9వ వచనము జ్ఞాపకం చేస్తూ ఉంది. యెహోవా దినం దేశం పాడు చేయడానికి, పాపులను బొత్తిగా దానిలో ఉండకుండా నశింపజేయడానికి యెహోవా దినం రాబోతుంది, జాగ్రత్త అని వాక్యం చెబుతున్న మాట. అందుకోసమే ఆకాశ నక్షత్రములను నక్షత్ర రాశులను తమ వెలుగు ప్రకాశింపనీయవు.
వెలుగు ప్రకాశింపదు. ఉదయకాలమున సూర్యుని చీకటి కమ్ముతూ ఉంది, చంద్రుడు ప్రకాశింపడు. సూర్యుడేమో చీకటి కమ్ముతాడు, చంద్రుడేమో తన కాంతిని ప్రకాశింపనీయడు. ఎందుకంటే ఇలాగ బైబిల్ చెబుతుంది, లోకుల చెడుతనమును బట్టి. దేన్ని బట్టి అంట? వచనం 11, లోకుల చెడుతనమును బట్టి దుష్టుల దోషమును బట్టి నేను వారిని శిక్షింపబోచున్నాను, అహంకారుల అతిశయమును మాన్పించదను, బలత్కారుల గర్వమును అణిచివేచెదను అని దేవుని వాక్యం చెబుతుంది. ఎందుకు ఇవాళ జరుగుతాయి? ఎందుకు దేవుడి విధంగా జరిగిస్తాడు అంటే లోకుల చెడుతనం. లోకములో ఏముంది? చెడుతనం ఉంది. చెడిపోయారు ప్రజలందరూ కూడా. అంత మాత్రం కాకుండా దుష్టుల దోషం, దుష్టులు ఉన్నారు లోకములో, దుష్టులను దేవుని మనసు జనులు ఉన్నారన్నమాట. లోకములో దేవుని మర్చిపోయినారు. దుష్ట సాంగత్యం లోకాన్ని చెడిపివేస్తుంది, మంచి నడవడికను చెడిపివేస్తుంది అన్నమాట కనిపిస్తుంది. తర్వాత నేను వారిని శిక్షింపబోచున్నాను అన్నాడు. నేను వారిని శిక్షిస్తాను, అహంకారుల అతిశయమును మానిపిస్తానన్నాడు. చాలామంది కదా అహంకారం, అహంకారులు ఉన్నారు భూమి మీద. మన సమాజంలో చెడిపోయిన వారు ఉన్నారు, దుష్టులు ఉన్నారు, అహంకారులు ఉన్నారు, గర్విష్ఠులు ఉన్నారు, గర్విష్ఠులు ఉన్నారు. వీరినందరినీ కూడా నేను అణిచివేస్తా వీళ్ళనందరినీ అన్నాడు. అణిచివేస్తా అన్నాడు, నలగొడతా అన్నాడు ఆయన. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. అందుకోసమే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ కూడా మూడో భాగం వరకు చీకటి కమ్ముతూ ఉంది అన్నమాట బైబిల్లో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఇక దేవుని వాక్యం మనం ఆలోచన చేయగా చూడండి, ఆమోసు గ్రంథములో ఇలా రాయబడింది. ఆమోసు గ్రంథం 8వ అధ్యాయము 9వ వచనం కూడా చూడండి. ఆమోసు గ్రంథం 8వ అధ్యాయము 9వ వచనం చూస్తే ఇలాగ బైబిల్ చెప్తున్న మాట, ప్రభువైన యెహోవా సెలవిచ్చిందేమనగా, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింపజేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మజేయుదును అని దేవుని వాక్యం చెప్తున్న మాట. మధ్యాహ్న కాలం వేళ ఏం చేస్తాడు దేవుడు? మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింపజేస్తాను. మధ్యాహ్నమే సూర్యుడు అస్తమించిపోతాడు.
పగటి వేళను భూమికి చీకటి కమ్ముతుంది. పగటి వేళనే భూమి అంతా చీకటి అయిపోతుంది. మార్పులు జరగబోతున్నాయి, మార్పులు జరగబోతున్నాయి. కాబట్టి మన జీవితాలు, మన బ్రతుకులు సరిచేసుకునేటువంటి వారుగా ఉండాలనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. 8వ అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా, ప్రకటన గ్రంథానికి వచ్చేస్తే 8వ అధ్యాయం 13 వచనం చూడగా దేవుని వాక్యం మనం ఇలా చూస్తూ ఉన్నాం. 13 వచనంలో నేను చూడగా ఆకాశ మధ్యమున ఒక పక్షిరాజు ఎగురుచు బూరలు ఊదబోచున్న ముగ్గురు దూతల బూరల శబ్దములను బట్టి భూనివాసులకు అయ్యో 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 అని గొప్ప స్వరముతో చెప్పుట వింటిని అనే మాట కనిపిస్తూ ఉంది. ఏమిటి ఇది అంటే చూడండి, దేవుని వాక్యం మనం చూస్తాం. 9వ అధ్యాయము మొదటి 2 వచనాలు, లేదా 9వ అధ్యాయము వచనం 12 చూడండి. 12వ వచనం రాయబడిన మాట, మొదటి శ్రమ గతించెను, ఇదిగో మరి 2 శ్రమలు ఇటు తరువాత వచ్చును అన్నమాటది. మొదటి శ్రమ గతించింది, 1 నుంచి 11 వరకు ఇది మొదటి శ్రమ, అది మనం చెప్పుకుని పోతాం తర్వాత వచనాల్లో. రెండవ శ్రమ అటు తర్వాత వచ్చును అన్నమాట. 11వ అధ్యాయము 14 వచనం కూడా చూద్దాం. 11వ అధ్యాయము 14 వచనములో రెండవ శ్రమ గతించెను, ఇదిగో మూడవ శ్రమ త్వరగా వచ్చుచున్నది అన్న మాట ఉంది. 14వ అధ్యాయం 6వ వచనం, 14వ అధ్యాయం 6వ వచనములో అప్పుడు మరి ఒక్క దూతను చూచితిని, అతడు భూనివాసులకు అనగా ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడు వారికి ప్రతి ప్రజకును ప్రకటించునట్లు నిత్య సువార్త తీసుకొని ఆకాశ మధ్యమున ఎగురుచు ఉండెను అనే మాట కనిపిస్తూ ఉంది. దేవదూతలు సువార్త ప్రకటిస్తారన్నమాట బైబిల్ చెబుతోంది. ఇక మనుషులు సువార్త ప్రకటించరు. మనుషులు సువార్త ప్రకటించడానికి ఇక మనుషులు భూమి మీద ఉండరు. అంటే సేవకులు భూమి మీద ఉండరు, విశ్వాసులు భూమి మీద ఉండరు. ఆ తర్వాత దేవదూతలే లోకానికి సువార్త ప్రకటిస్తారంట. ఇది ఏ సువార్త అంటే నిత్య సువార్త తీసుకొని ఆకాశ మధ్యమున ఎగురుచు ఉండరు అనే మాట ఉంది. నిత్య సువార్త ఆకాశ మధ్యములో వినబడుతూ ఉంది.
దేవుని వాక్యం గుర్తు చేస్తున్న మాట జ్ఞాపకం చేసుకోవాలి. ఇక 19వ అధ్యాయం 11వ 17వ వచనం చూడగా ఇలాగ దేవుని వాక్యంలో మనం చూస్తాం చూడండి. 19వ అధ్యాయము వచనం 11 చూస్తారా? దేవుని వాక్యం చెబుతున్న మాట 17, సారీ 19వ అధ్యాయము 17వ వచనం, 17వ వచనం. మరియు ఒక దూత సూర్యబింబములో నిలిచి ఉండుట చూచితిని, అతడు గొప్ప శబ్దముతో ఆర్భటించి, రండి, భూరాజుల మాంసమును, సహస్రాధిపతుల మాంసమును, మా బలిష్ఠుల మాంసమును, గుర్రముల మాంసమును, వాటి మీద కూర్చుండు వారి మాంసమును, స్వతంత్రులదేమి, దాసులదేమి, కొద్దివారిదేమి, గొప్పవారిదేమి, అందరి యొక్క మాంసమును తినుటకై దేవుని గొప్ప విందుకు కూడిరండని ఆకాశ మధ్యమందు ఎగురుచున్న సమస్త పక్షులను పిలిచెను అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని గ్రంథమైన బైబిల్లో రాయబడిన మాట ప్రకారంగా మనం ఆలోచన చేయగా భక్తిహీనుల అపజయము ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. భక్తిహీనుల అపజయం, భక్తిహీనులు యుద్ధం చేస్తారు కానీ చనిపోతారు. అందుని బట్టి ఒక దూత అనే మాట కనిపిస్తుంది. సూర్యబింబములో నిలిచి ఇలా చెప్పాడంట, గొప్ప శబ్దంతో ఆర్భటించాడంట, రండి అనే మాట ఉంది. ఇప్పుడు రండి అంటే వాళ్ళు రావడం లేదు, అవునా? నా యొద్దకు రండి అని ప్రభు పిలుస్తున్నాడు. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తా. నా యొద్దకు రండి, మీకు పరలోకం ఇస్తా. నా యొద్దకు రండి, మీకు నెమ్మది కలిగిస్తా అని ప్రభు పిలిస్తే ఎవరు రావటం లేదు. ఒక దినాన దేనికోసం పిలుస్తారో తెలుసా? వాక్యం చెబుతుంది, రండి, రాజుల మాంసమును, సహస్రాధిపతుల మాంసమును, బలిష్ఠుల మాంసము, గుర్రముల మాంసం, వాటి మీద కూర్చుండు వారి మాంసం, స్వతంత్రులదేమి, దాసులదేమి, కొద్దివారిదేమి, గొప్పవారిదేమి, అందరి యొక్క మాంసమును తినుటకై దేవుని గొప్ప విందుకు కూడి రండి. ఆకాశ మధ్య మందు ఎగురుచున్న సమస్త పక్షులను పిలిచినాడు. పక్షులను పిలుస్తున్నాడు దేవుడు, పక్షులను రామంటున్నాడు దేవుడు. ఇది దేవుని విందంట, దేవుని గొప్ప విందుకు రండి అని పిలిచినాడు.
ఇప్పుడు మనం విందు చేస్తే మనము మన బంధువులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని, ఇంటి పక్కల వారిని పిలుచుకుంటాం. ఆనాడు దేవుడు పక్షులకు గొప్ప విందు చేయబోతున్నాడు. ఆ విందు మాంసం ఎవరంటే మనుషులే. అవునా? మనుషులు, గుర్రాలు అని మనకు కనిపిస్తుంది. రాజుల మాంసం, సహస్రాధిపతుల మాంసం అంట. ఆ పక్షులు వచ్చి కడపార తిని దేవుని వాక్యం చెబుతుంది. అందును బట్టి నాలుగవ బూర ఊదినప్పుడు కనిపించేటువంటి మాటలు ఇందులో మనము జ్ఞాపకము తెచ్చుకున్నాం. సోదరి సోదరులారా, దేవుని వాక్యం చెబుతున్న మాట ప్రకారంగా మనము ఆలోచన చేస్తే ఇక్కడ 13వ వచనంలో అనుకుంటాను, లేదా వచనం 12లో రాయబడింది కదా, 8:12లో నక్షత్రము అనే మాట అక్కడ మనకు కనిపిస్తుంది. నక్షత్రము అనే మాట కనిపిస్తుంది. 9వ అధ్యాయం మొదటి వచనంలో కూడా మనకు అదే మాటనే ఉంది కదా, నక్షత్రమును చూచితిని అనే మాట ఉంది. ఐదవ ముద్ర, ఐదవ దూత బూర ఊదినప్పుడు ఆకాశం నుండి భూమి మీద రాలిన ఒక నక్షత్రము చూచితిని అనే మాట కనిపిస్తుంది. ఈ నాలుగవ బూర ఊదినప్పుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలకు చీకటి కమ్ముట, చీకటి కమ్ముట. ఇవి మనం చూడబోతున్నాం, లేదా విడవబడిన వారు చూడబోతారు అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. మధ్యాహ్నమే సూర్యుడు అస్తమిస్తాడు, చంద్రుడు తన కాంతినివ్వడు. ఇవి జరగబోతాయి. కాబట్టి దేవుడు మనకు ముందుగానే ఈ సంగతులను ఆయన మనకు బయలుపరుస్తున్నట్టుగా మనము జ్ఞాపకం చేసుకునే వారికి ఉండాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇక ఐదవ దూత బూర గురించి మనము తర్వాత విందాం. ఈ మాటలు వింటున్న మీరు ఒకసారి ఆలోచన చేసి జరగబోయే దినాలు ఏ విధంగా ఉన్నాయో సంగతి గ్రహించి పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది ప్రభు కోసమై జీవించే వారుగా ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. నిన్ను ప్రేమించిన యేసుక్రీస్తు ప్రభు నీ కోసం తన ప్రాణమే పెట్టాడు. చనిపోయి సమాధిలో తిరిగి లేచినాడు.
ఆయన యొద్దకు వస్తే మీకు విశ్రాంతి, నెమ్మది కలుగుతూ ఉంది. అంత మాత్రం కాదు, ఈ తెగులన్నీ తప్పించుకొని నిత్యరాజ్యములో నిత్య జీవంలో ప్రవేశిస్తావని బైబిల్ చెప్తున్న మాట గ్రహించవలసిందిగా ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినము ఈ సమయంలో మీరు అందించిన ఈ లేఖన సత్యాలను బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దీవించండి. ఎంతమంది వాక్యాన్ని వినగలిగారో వారి జీవితాల కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయమని, నీ రాకడకు మేమందరం సిద్ధపాటు కలిగి జీవిస్తూ భక్తి జీవితంలో బలపడుచు అనేకులను సిద్ధపాటు చేసి నీ రాజ్యం చేరే కృప దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.